ఒకానొకప్పుడు ఒక పొలంలో చిన్న కలుగులో ఒక ఎలుక ఉండేది. అది పొలంలోని గోధుమ గింజలు తింటూ హాయిగా ఉండేది. ఒకరోజు దిష్టిబొమ్మ మీద వాలి ఉన్న మిడతను చూసింది ఎలుక. దానికి చాలా కోపం వచ్చింది. అరిచింది, పో పో, ఇది నా పొలం. ఇక్కడ నువ్వు ధాన్యం తినడానికి వీల్లేదు. ఎవరంటారా మాట? ఇక్కడ ధాన్యం తినడానికి నీకెంత హక్కుందో నాకు అంతే హక్కు ఉంది. నన్ను ఆపడానికి ప్రయత్నించవద్దు అంది మిడత. మిడత గోధుమ గింజలు గబగబా మింగసాగింది. ఎలుక నిస్పృహగా చూసింది. మిడత ఇలా భోంచేస్తే తనకిక ఏమీ మిగలదు, ఆకలితో చావవలసిందే అనుకుంది. మిడతను ఎలాగైనా చంపాలి. మిడతను చంపమని వడ్రంగి పిట్టను అడిగింది ఎలుక. మరుసటి రోజు వడ్రంగి పిట్ట మిడతను చంపింది. ఎలుక సంతోషంతో నాట్యం చేసింది. సరిగ్గా అప్పుడే దాన్ని ఒక పిల్లి చూసింది. అంతకుముందే మిడత ఎలుకను చంపమని పిల్లిని కోరింది. పిల్లి ఎలుకపై దూకి చంపేసింది. ఒకదాన్ని ఒకటి చంపాలని ఆ రెండు పథకం చేశాయి. రెండు చచ్చిపోయాయి. Thank you friends, thank you. ఇలాంటి చక్కటి కథల కొరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి friends. Thank you friends, thank you.